Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇప్పటికే రైతు భరోసా విడుదల చేసినప్పటికీ కూడా కేవలం ఇప్పటి వరకు మూడు ఎకరాల వారికి మాత్రమే విడుదల చేశామని, ఇక ఎల్ రేపటి నుంచి రేపు సోమవారం నుంచి కూడా నాలుగు ఎకరాల వారికి డబ్బులు విడుదల చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఇప్పటికే మనకు ఎప్పుడో వేస్తామని చెప్పింది నాలుగు ఎకరాల వారికి. మరి నాలుగు ఎకరాల వారికి వేస్తామని చెప్పినప్పటికీ కూడా మనకు రైతులకైతే ఇంకా నాలుగు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే వేయలేదన్నమాట మన తెలంగాణ ప్రభుత్వం. మరి డబ్బులు రావని చెప్పి రైతులు ఫిక్స్ అయిపోయారు. అది కూడా కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే మనకు డబ్బులు వేస్తామని కూడా చెప్పింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోండి. ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి మీరు యొక్క డబ్బులు అయితే పొందండి. ఇక ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి రైతు భరోసా మనకు మూడు ఎకరాలకు మాత్రమే పడడంతో ఇక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడంతో ఏ కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులకు ఈ విధంగా డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుంది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడట్లేదు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి మన ఛానల్లో. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి మీ ఫోన్లోనే ఉచితంగా. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకుని రైతులకు కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతులంతా కూడా మనకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి రైతు భరోసా డబ్బులు విడుదలయ్యాయి. ఇక ఈ నెల ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా డబ్బులు వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినప్పటికీ కూడా ఇక్కడ కేవలం మూడు ఎకరాల వారికి మాత్రం ఇప్పటి వరకు కూడా పైసలు అయితే పడ్డాయి. మరి మిగిలిన వారికి పైసలు విడుదల చేసే అవకాశం లేదన్నమాట. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు. మరి దీనికోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి పైసలు అయితే ఆపి పెట్టిందనమాట. కేవలము మూడు ఎకరాల వరకు మాత్రమే వేశారు. ఇక ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా వేయాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. మరి నాలుగు ఎకరాలకు ఐదు ఎకరాలకు సోమవారం నుంచి కూడా పైసలు పడడం ప్రారంభమవుతాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి కేవలము నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు సోమవారం నుంచి పడతాయి. తర్వాత ఏంటంటే మనకు ఐదు ఎకరాల వారికి పైసలు అయితే పడతాయి. తర్వాత మనకు పైసలు అయితే ఆగిపోతాయి అన్నమాట. ఇక ఈ విధంగా మనకు ఎన్నో రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మరి అంతేకాకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేసింది. మరి పీఎం కిసాన్ విడుదల చేసినటువంటి పిఎం పిఎం మోడీ గారు విడుదల చేసినటువంటి పీఎం కిసాన్ కూడా పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతున్నాయి రెండు వేల రూపాయలు. మరి ఈ పైసలు కూడా పడకుండా ఉంటే మీరు ఏఈఓ గారిని కలిసి ఈ పైసలు ఎందుకు పడలేదని తెలుసుకుని ఈ పైసలు కూడా మీరు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ విధంగా చేసుకోండి. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రైతు భరోసా మరియు పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా మరికొన్ని పథకాలను తీసుకొచ్చి రైతులకైతే పైసలు ఇస్తామన్నారు. ఇక రైతు రుణమాఫీ కూడా గతంలో ఎవరికైనా పడకుండా ఉంటే త్వరలోనే రైతు రుణమాఫీ పైసలు కూడా వేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చూస్తూ ఉన్నారనమాట. వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విషయ ఈ పథకాల ద్వారా మీరు మేలు అయితే పొందొచ్చు అనమాట. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి రెండు వేల అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పీఎం కిసాన్ కూడా పంతొమ్మిదో విడత నుంచి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతు తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను.